Praise the lord. నేటి వాక్య ధ్యానాంశము మత్తయి సువార్త ఇరవై అధ్యాయము మొదటి నుండి పదహారవ వచనం వరకు. ఎలాగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానిని పోలియున్నది. అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకొనుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో వడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను. తరువాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధిలో ఊరక నిలిచి ఉన్న మరికొందరిని చూచి, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి, ఏమి న్యాయమో అది మీకిత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి. దాదాపు పన్నెండు గంటలకును మూడు గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేసెను. తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా చూచి, ఇక్కడ దినమంతయు మీరెందుకు ఊరకనే నిలిచి ఉన్నారని వారిని అడుగగా వారు ఎవడునూ మమ్మను కూలికి పెట్టుకొనలేదనిరి. అందుకతడు, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనెను. సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పెను. దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దినారము చొప్పున తీసుకొనిరి. మొదటి వారు వచ్చి తమకు ఎక్కువ దొరుకుననుకొనిరి, కానీ వారికిని ఒక్కొక్క దినారము చొప్పుననే దొరికెను. వారు అది తీసుకుని, చివర వచ్చిన వీరు ఒక గంట మాత్రమే పనిచేసినను పగలంతయు కష్టపడి ఎండబాధ సహించిన మాతో వారిని సమానము చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సణుగుకొనిరి. అందుకతడు వారిలో ఒకని చూసి, స్నేహితుడా, నేను నీకు అన్యాయము చేయలేదే, నీవు నా యొద్ద ఒక దేనారమునకు వడంబడలేదా? నీ సొమ్ము నీవు తీసుకుని పొమ్ము. నీకిచ్చినట్టే కడపట వచ్చిన వారికి ఇచ్చుటకును నాకిష్టమైనది. నాకిష్టము వచ్చినట్లు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కదా. నేను మంచివాడనైనందుకు నీకు కడుపు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పాను. ఆ ప్రకారమే కడపటివారు మొదటివారగుదురు, మొదటివారు కడపటివారగుదురు. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ రోజున దేవుడు మనకిచ్చిన ఈ వాక్య ధ్యానాంశమును బట్టి ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ తండ్రి, గొప్ప దేవ, కనికర సంపన్నుడా, మంచి యజమానుడా, నీకు స్తోత్రాలు. మా మంచి బోధకుడా, అయా, మేము చదువుకున్న ఈ లేఖన భాగమును మా కొరకు దీవించుమని, ఈ లేఖన భాగములో నుండి కొన్ని విషయాలు మేము నేర్చుకున్నటకు మీ కృపను తోడుగా ఉంచి మాకు నేర్పించుమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen.
ప్రియ దేవుని జనాంగమా, పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానిని పోలి ఉన్నది. పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానిని పోలి ఉన్నది. అతడు ఆ యజమానునికి ఒక ద్రాక్ష తోట కలదు. ఆ ద్రాక్ష ఆ ద్రాక్ష తోటలో పనిచేయుటకు కూలివారు కావలసి వచ్చింది. నా ప్రియ దేవుని జనాంగమా, ఆ ద్రాక్ష తోటలో పనిచేయుటకు కూలివారు కావలసి వచ్చినప్పుడు ఆ యజమానుడు ఏం చేశాడో తెలుసా? ఆ యజమానుడు ప్రొద్దున్నే బయలుదేరి దినమునకు ఒక దేనారం చొప్పున ఇస్తానని చెప్పి పనివారితో వడంబడిక చేసుకొని కొంతమంది పనివారిని తన ద్రాక్ష తోటలోనికి పంపాడు. తరువాత అతడు ఇంకనూ తన ద్రాక్ష తోటలో పనివారు అవసరమై ఉండి దాదాపు తొమ్మిది గంటలకు మరలా వెళ్ళి సంత వీధిలో ఊరక నిలిచిన మరికొందరిని చూచి, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి, ఏమి న్యాయమో అది మీకు ఇత్తునని వారితో చెప్పగా వారును ద్రాక్ష తోటలోనికి పనికి వెళ్ళిరి. దాదాపు అతడు అదే విధముగా పన్నెండు గంటలకును మరియు మూడు గంటలకును తన తోటలో పనివారు అవసరమై ఉండి అతడు మరలా వెళ్ళి అలాగే చేశాడు. అలాగననే మరలా ఇంకానూ అవసరమై ఉండగా తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా చూచి, ఇక్కడ దినమంతయు మీరెందుకు ఊరకనే నిలిచి ఉన్నారని వారిని అడగగా వారు ఎవడనూ మమ్మను కూలికి పెట్టుకొనలేదని చెప్పిరి. అందుకతడు, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనెను. సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పాడు. దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దేనారము చొప్పున తీసుకొనిరి. మొదటివారు తమకు ఎక్కువ దొరుకుననుకొనిరి, గాని వారికిని ఒక్కొక్క దేనారము చొప్పుననే దొరికెను. వారు అది తీసుకుని, చివర వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పనిచేసినను పగలంతయు కష్టపడి ఎండబాధ సహించిన మాతో వారిని సమానము చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సణుక్కున్నారు. అందుకతడు వారిలో ఒకరిని చూచి, స్నేహితుడా, నేను నీకు అన్యాయము చేయలేదే, నీవు నా యొద్ద ఒక దేనారమునకు వడబడలేదా? నీ సొమ్ము నీవు తీసుకొని పొమ్ము. నీకిచ్చినట్టే ఆ చివర వచ్చిన వారికి ఇచ్చుటకును నాకు ఇష్టమైనది. నాకిష్టము వచ్చినట్లు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా? నేను మంచివాడనైనందుకు నీకు కడుపు మంటగా ఉన్నదా అని ఆ యజమానుడు చెప్పినట్లుగా చూడగలం. ఆ ప్రకారమే కడపటి వారు మొదటి వారు అవుతారు, మొదటివారు కడపటి వారు అవుతారని దేవుడు ఈ పరలోక రాజ్యమును గుర్చినటువంటి మర్మమును దేవుడు తెలియచేశాడు. నా ప్రియ దేవుని జనాంగమా, పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానిని పోలి ఉన్నది. ఆ ఇంటి యజమానుడు ఎవరో తెలుసా? యేసుక్రీస్తు ప్రభుల వారు. ద్రాక్ష తోట ఆయన సంఘం, ఆయన విశ్వాసులు, ఆయనలో రక్షింపబడినటువంటి వారు, ఆయన సేవకులు, విశ్వాసులు, సేవకులు.
అయినటువంటి వారు ఆయన యొక్క ద్రాక్ష తోటలో, ఆ ద్రాక్ష తోటలో ఆయన కొంతమందిని పనికి కుదుర్చుకున్నారు. ఎందుకంటే కోత విస్తారముగా ఉంది, కానీ పనివారు కొద్దిమందే ఉన్నారు. కాబట్టి ఆయన తొందరపడుతూ ఉన్నాడు. అయ్యో, పంటకొచ్చేసిందే, ద్రాక్ష తోట పంటకొచ్చేసింది, దానిని సమకూర్చుకొనకపోతే అది వ్యర్థమైపోతుంది కదా. కాబట్టి ఆయన ఏం చేశాడంటే, కోత విస్తారముగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారని చెప్పి ఆయన ఎంతో వేదన చెంది ప్రొద్దునే బయలుదేరి ఒక్కొక్కరికి దినానికి ఒక దినమునకు ఒక దేనారం ఇస్తానని చెప్పి పనివారితో వడంబడిక చేసుకున్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, దేవుడు తన పని కోసం, తన సేవ కొరకు, సేవా పరిచర్య కొరకు అనేక మంది దైవజనులను అభిషేకించుకుని ఆయన వాడుకుంటూ ఉన్నారు. ఆయన సేవా పనిలో ఆయన సేవా పనిలో పనిచేయుటకు వెళ్ళినటువంటి నీవు ఓర్పుతో పనిచేయాలి. ఆయన నీతో ఒడంబడిక చేశాడు కదా, నిన్ను రక్షించుకున్నాడు కదా, ఆ పరలోక రాజ్యం చేర్చడానికి నీకు అధికారం ఇచ్చాడు కదా, నీకు ఒక ఎవరికి ఇవ్వనటువంటి ఆధిక్యతని నీకు ఇచ్చినప్పుడు ఆయన పని, ఆయన తోటలో నీవు నమ్మకముగా పనిచేయాలి. అది ఎండైనా వానైనా మబ్బైనా సరే, శ్రమ అయినా సరే, వేదనైనా సరే నీవు భరించాలి. ఎందుకంటే నిన్ను పనికి పెట్టుకున్నటువంటి నీ యజమానుడు గొప్పవాడు, పైనున్నవాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఇక్కడ ఇక్కడ మొదట చివర అనేటువంటిది ఏమీ లేదు. ఆయన పనిలో అందరూ జాగరూకగా పనిచేయాలి. మరి ఆయన చెప్పిన విధముగా పనిచేయాలి. ఆయన ఏ రీతిగా చేయమన్నాడో అదే రీతిగా చేయాలి. కేవలము ఆయన ఏ రీ ఏమని చెప్పాడో, ఎలా చేయమన్నారో అలా చేస్తే నీకు ఫలింపు అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ ద్రాక్ష తోట యజమానుడు పనివారిని ఎలాగన కుదుర్చుకున్నాడండి? ప్రొద్దుటే బయలుదేరంటండి, ప్రొద్దునే బయలుదేరాలి. నా ప్రియ దేవుని జనాంగమా, ఆ ద్రాక్ష తోట విస్తారముగా పండి ఉంది, దానిని సమకూర్చుకోవాలి. యజమానుడు ఎంతో వేదన చెందుతూ ఉన్నాడు. కోత విస్తారంగా ఉంది, దానిని కోయుటకు పనివారు లేరు అని చెప్పి దేవుడు ఎంతో వేదన చెందినట్లుగా చూడగలం. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, దేవుని సేవ చేస్తున్నటువంటి నీవు దేవుని సేవలో మరి ఆయన ఆయన తోటలో నమ్మకంగా పనిచేస్తున్నావా? కేవలము ధనము కోసము నీ ఒడంబడిక నువ్వు చేయలేదు. నీ ఒడంబడిక దేవునితో ఏమని చేసావో తెలుసా? యేసయ్యా, ఈ రోజు నుండి నేను నీ కుమారునిగా నీవు ఎలా చెప్తే నీవెలా చెప్తే అలా నడుస్తానని ఒడంబడిక చేశావు. నీవు నాకు ఎంత ఇస్తే అంతే తీసుకుంటానని ఒడంబడిక చేశావు. ఆయన చెప్పాడు కదా, దినమునకు ఒక దేనారము. ఆయన ముందే నీకు కూలిని నిర్ణయించాడు కదూ. దినమునకు ఒక దేనారమే నీకు ఇస్తానని ఆయన ఒడంబడిక చేశాడు కదా. దానిని దానిని నువ్వు గుర్తించి అలాగున పనిచేసినట్లయితే దేవుడు నీకు విస్తారంగా దయచేస్తాడు. కాబట్టి ఆయన ప్రొద్దున ప్రొద్దున బయలుదేరి ఒక దేనారం ఒక దేనారం చొప్పున మొదటి వారితో ఒడంబడిక చేసిన తర్వాత మరలా తొమ్మిది గంటలకు, అలాగుననే పన్నెండు గంటలకు, మూడు గంటలకు, ఐదు గంటలకు అలాగున పనివారిని ఆయన నియమించుకున్నారు. కాబట్టి మొదట కుదుర్చుకున్నటువంటి నీవు నీతో ఒడంబడిక చేశాడు. మిగతా వారితో ఆయన ఒడంబడిక చేయలేదు. ఆయన తనకిష్టం వచ్చినంత ఇస్తా ఇచ్చిదిన్లే అని తన హృదయంలో అనుకున్నాడు. కానీ మొదటి వారితో ఆయన ఒడంబడిక చేశాడు. మొదటి వారితో ఎంత అనేది ఒడంబడిక చేశారండి? ఒక దినారం ఒక దేనారము చొప్పున దినమునకు ఒక దేనారం మాత్రమే ఇస్తానని ఒడంబడిక చేసుకున్నాడు. మొదటి వారితోనే ఒప్పందం చేశాడు. మొద కడపటి వారితో ఆయన ఒప్పందం చేయలేదు. తనకిష్టం వచ్చినంత ఇద్దామనుకున్నారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, దేవుని యొక్క పనిలో పెద్దవాడు చిన్నవాడు అని ఏమీ భేదం లేదండి. దేవుని యొక్క తోటలో, దేవుని యొక్క పనిలో, దేవుని పని చేస్తున్నప్పుడు వీడు చిన్నవాడు వాడు పెద్దవాడు అని ఏమీ భేదం లేదు. దేవుని యొక్క తోటలో అందరూ సమానమే. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఆ యజమానుడు మొదట వచ్చిన వారు మొదలుకొని చివర ఐదు గంటలకు సాయంకాలము పూట వచ్చినటువంటి వారికి కూడా ఒక్కొక్క దేనారం చొప్పున ఇవ్వమని తన గృహ నిర్వాహకునితో చెప్పినప్పుడు ఆయన ఆ రీతిగానే ఇవ్వటం జరిగింది. అయితే మొదటగా వడంబడిక చేసుకున్నటువంటి మొదట కుదిరిన కూలికి కుదిరినటువంటి పనివారు అనుకున్నారంట, మాకు మొదటి నుండి మేము దేవుని సేవ చేస్తున్నాం కదా, దేవుని తోటలో పనిచేసాం కదా, ఈ ఎండను వేడిని ఈ వర్షాన్ని తట్టుకొని మేము పనిచేసాం కదా, కాబట్టి మాకు ఆ చివరి వచ్చిన వారికి ఒక దేనారమే కుదిరి ఇచ్చాడు, మా యజమానుడు మాకు ఎక్కువ ఇస్తాడని చెప్పి వారు అనుకున్నారట. కానీ ఆ యజమానుడు ఏం చేశాడో తెలుసా? మొదట వచ్చిన వారు మొదలుకొని చివరి వచ్చిన వారి వరకు కూడా ఒక దేనారము చొప్పునే ఇవ్వడం జరిగింది. ఆ విషయమును తెలుసుకున్నటువంటి మొదట పనికి కుదిరినటువంటి ఆ పనివారు అన్న అన్నారట, యజమానుడా, ఇదేమి న్యాయం? మేము మొదట నుండి ఉదయం నుండి ఎండకు ఎండి వానకు తడిసి మేము పని చేస్తే చివర ఒక గంట మాత్రమే పనిచేసిన వారితో మమ్మల్ని సమానం చేసావేంటి అని ఆయనను అడిగినప్పుడు ఆ యజమానుడు అన్నాడు కదా, నా యజమానుడా, నా కుమారుడా, నా స్నేహితుడా, నీవు నాతో ఒడంబడలేదా? నేను ప్రొద్దునే నిన్ను ఎంతకు నేను కుదుర్చుకున్నాను? దినమునకు ఒక దేనారం మాత్రం ఇస్తానన్నాను కదా, మరి ఆ ప్రకారమే నీకు ఇచ్చాను, నీది నీవు తీసుకుని వెళ్ళిపోవాలి కదా, ఎందుకు నాతో వాదిస్తున్నావు అని అడిగినప్పుడు, నేను నాకు ఇష్టమైనట్టుగా నా సొంత సొమ్ముతో చేయటం నీకు ఇష్టం లేదా? నేను మంచివాడినని అనిపించుకోవటం నీకు ఇష్టం లేదా? నీకు నేను ఎంత వడంబడిక చేశానో అంత నీకు ఇచ్చాను కదా, నిన్ను నేను ఏమి అన్యాయం చేశాను అని ఆ యజమానుడు అన్నప్పుడు, వారు యజమానుడు వారితో అన్న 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 తర్వాత దేవుడు యేసు ప్రభులు వారు అన్నారు కదా, కడపటి వారు మొదటి వారు అవుతారు, మొదటి వారు కడపటి వారు అవుతారు. కాబట్టి ఈ యొక్క ధ్యానాంశములు మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? మనమందరము దేవుని తోటలో ఉన్నాం. దేవుడు మనలను తన తోటలో పనికి పెట్టుకున్నారు. కాబట్టి ఈ లోకమనేటువంటి ద్రాక్ష తోటలో, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉండగా, ఈ లోకంలో ఆయన చెప్పిన విధంగా మనం నడిచినట్లయితే, ఆయన ద్రాక్ష తోటలో ఏ రీతిగా పనిచేయమని వారు మనకు సెలవిచ్చారో ఆ రీతిగా మనం పనిచేసినట్లయితే ఆయన ఆ ఆ ద్రాక్ష పండ్ల యొక్క ఆ రసమును, ఆ ఫలాన్ని మనకు ఇస్తానంటున్నాడు. కాబట్టి పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుడు ఏ రీతిగా అయితే తన తోటలో పనివారు కావలసి వచ్చి పనికి కుదుర్చుకున్నారో ఆ రీతిగానే ఈ రోజున నశించిపోతున్న ఆత్మల కొరకు భారము కలిగి మరి ఆత్మల సంపాదన కొరకై మరి అనేక మందిని ఆయన అభిషేకించుకుని తన పనిలో వాడుకుంటూ ఉన్నారు. కాబట్టి ఆయన తోటలో పనిచేస్తున్నటువంటి చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు, ఒకవేళ నేను సి నేను thirty years forty years industry అని చెప్పి ఒకవేళ దేవుని యొక్క సేవా పనిలో నీవు విర్రవీగుతూ ఉన్నావా? లేదా నేను ఎక్కువ ఆ పరిశుద్ధుడిని, నీవు తక్కువ పరిశుద్ధుడు అని నీ చిన్నవారిని, నీ తోటి వారిని నీవు అవహేళన చేస్తూ ఉన్నావా? నీ తోటి సేవకులను నీవు దూషిస్తూ ఉన్నావా? వారిని తక్కువ చేసి మాట్లాడుతున్నావా? దేవుడు అంటున్నాడు కదా, వారికిచ్చినట్లే మీకును ఇస్తాను అని దేవుడు చెప్పాడు. నీవు దేవునితో మొదట వడంబడిక చేసుకున్నావు కదూ, నీవు ఏ రీతిగా వడంబడిక చేసుకున్నావో ఆ రీతిగానే నీవు నడవాలి కదా. నీ తక్కువ నీ కింద వారిని చూచి నీవు చిన్న చూపు చూడనేలా? నీ హృదయంలో స్వార్థం అనే దానిని పెట్టుకొని స్వార్థపూరితమైనటువంటి సేవను నీవు చేస్తే గనక నీవు దేవుని రాజ్యాన్ని కోల్పోతావని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆ యజమానునికి అందరినీ సమానంగా చూడాలనేటువంటి ఆలోచన కలిగి ఉంది. నీవు చేసిన వడంబడికను మర్చిపోయి ఒకవేళ నీవు ఈ లోకంలో దేవుని సేవను జరిగిస్తున్నావా? దేవునికి నీవు వడంబడిక చేశావు, అయ్యా నేను మారు మనసు పొందాను, నా పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి అయ్యా ఇదిగో నూతనమైన హృదయముతో నీ యందు నిలిచి ఉంటానని, నీ ఆజ్ఞలను పాటిస్తూ నీ వాక్య ప్రకారం జీవిస్తానని వడంబడిక చేసి మరలా నీవు నీ విశ్వాస జీవితంలో నీవు పెరిగి మరలా లోకంలో పడిపోతూ ఉన్నావా? నీ యజమానుడు నీకు లెక్క చూడ లెక్క చూడనై ఉన్నాడు. నీ పట్ల ఆయన లెక్క కలిగి ఉన్నాడు. నీ పట్ల ఆయన నిన్ను ఆయన తోచడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి దేవుడు అన్నాడు కదా, నీవు మొదటివాడిగా ఉండి కడపటి కడపటివాడి అయిపోతావా? కడపటివాడిగా ఉండి మొదటివాడి అవుతావా? నీవు ఏ రీతిగా ఉండాలని ఆశపడుతున్నావు? నీవు మొదటిగా నీవు చేసుకున్న నిబంధనను బట్టి ఆయనలో నిలిచి ఉంటే నీకు పరలోక రాజ్యం వస్తుంది. కాబట్టి దేవుడు అన్నారు కదా, ఇప్పుడు మొదట ఉన్నటువంటి విశ్వాసాన్ని విడిచిపెట్టి వారి లోకంతో కలిసిపోతూ ఉన్నారు. మొదట వారికి ఉన్నటువంటి రక్షణను విడిచిపెట్టి ఈ లోకంతో స్నేహం చేస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, నీవు మొదటివాడివిగా ఉండు, కడపటి వారుగా నువ్వు మారవద్దు. కాబట్టి దేవుడు అన్నాడు కదా, కడపటి వారు మొదటివారు అవుతున్నారు, మొదటివారు కడపటి వారిగా మిగిలిపోతూ ఉన్నారు. కాబట్టి మొదటివారు మొదటివారిగా ఉండాలి, కడపటి వారు కూడా మొదటివారిగా మారాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అలాంటి వారికి ఆ పరలోక రాజ్యం ఇస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ యజమానుడు ఏ రీతిగా అయితే మొదట వచ్చిన వారికి చివరి వచ్చిన వారికి ఆయన సమానముగా ఇవ్వటానికి ఇష్టపడ్డాడో, ఈ రోజున రక్షింపబడినటువంటి నీకును రక్షింపబడినటువంటి అన్యులకును ఆయన సమానముగా రక్షణ అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన రెండు చేతులు చాచి, తన చేతులు చాచి మిమ్మల్ని రమ్మని పిలుస్తూ ఉన్నాడు. రక్షింపబడినటువంటి నీవు, దేవుని యొక్క ద్రాక్ష తోటలో, దేవుని యొక్క పనిలో ఉన్నటువంటి నీవు రక్షింపబడినటువంటి వారిని ఆయన చేతులలోనికి నీవు తీసుకుని రాగలుగుతున్నావా? నీ విశ్వాస జీవితంలో స్వార్థమైనటువంటి బుద్ధితో ఒకవేళ ఆత్మల రక్షణను విడిచిపెట్టి ఈ లోక ధనము కొరకై నీవు వేగిరపడుతున్నావా? దేనికోసము నీవు ఒడంబడిక చేసావు దేవునితో? కాబట్టి దేవుడు అడుగుతున్నాడు కదా, ఈ రోజైనా సరే నీవు మొదటివాడిగా దేవునితో ఏ రీతిగా ఒడంబడిక చేసావో ఆ ఒడంబడికను ఒక్కసారి గుర్తు చేసుకుని ఆత్మల రక్షణ కొరకే ఈ లోకంలో నీవు పని చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రార్థన. ప్రేమగల ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవా, నీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ రోజున నాయన మీరు మాకు తెలియచేసిన ఈ పరలోక మర్మమును బట్టి మీకు వందనాలు. యజమానుడు ఏ రీతిగా అయితే నాయన కోత విస్తారముగా ఉన్నప్పుడు పనివారి కోసం వేగిరపడ్డారో, ఆ రీతిగా వడంబడిక చేసుకున్నటువంటి, మొదటిగా వడంబడిక చేసుకున్నటువంటి పనివారు ఏ రీతిగానైనా ఇదిగో తండ్రి నీ నీ సేవా పనిలో పనిచేస్తూ ఉన్నారో, వారి అందరినీ మీరు దృష్టించుచున్నారు. అయా నీ నామం ఎరిగిన వారిని, అయా ఇదిగో తండ్రి రక్షింపబడినటువంటి వారు, అన్యులైనటువంటి వారు, నీ నామం ఎరిగినటువంటి వారిని మీ వద్దకునైనా వారిని చేర్చటానికి వారు ప్రయాసపడినట్లుగా సహాయం దయచేయండి. ఇదిగో తండ్రి మీరు అన్నారు కదా, మొదటివారు కడపటి వారు అయిపోతున్నారు, కడపటి వారు మొదటి వారిగా మారుతున్నారని మీరు సెలవిచ్చారు నాయన. ఇదిగో మొదటగా నీతో ఒడంబడిక చేసుకున్నటువంటి నీ బిడ్డలు నైనా ఇదిగో కడపటి వారిగా మిగలపోకుండా ఆ ఒడంబడికకు వారు నైనా వడంబడిక వారికి నిలిచిన వారై ఆ వడంబడిక చొప్పున నాయన వారు రక్షింపబడినట్లే అనేక మందిని, అనేక ఆత్మలను రక్షించుటకు వారికి మనసును పుట్టించమని అడుగుచున్నాను. మా జీవితంలోనైనా మీరు మాకు చేతలపెట్టిన ప్రతి ఆశీర్వాదమును తండ్రి మేము కోల్పోవుటకు కారణము మీ ద్రాక్ష తోటలో మేము నమ్మకముగా పనిచేయకపోవటమే. అయ్యా మేము నమ్మకముగా పనిచేసినప్పుడు మీరు మాకు ఎంత ఇవ్వాలో అంతకంటే అత్యధికముగా ఇవ్వటానికి ఇష్టపడుతున్నటువంటి మీరు యజమానుడు నాయన, మీరు మా మంచి యజమానుడు నాయన. అలాంటి మీ యజమానుని చేతి కింద మేము ఉండకుండా అపవాది అయిన సాతాను కిందకి వెళ్ళిపోతూ ఉండగా అయ్యా అట్లాంటి ఆత్మలన్నిటినీ రక్షించమని ఈ రోజున మీరు మాకు ఇచ్చిన ఈ వాక్య ధ్యానమును మా జీవితంలో నెరవేర్చి అయా ఇదిగో తండ్రి కడపటి వారిగా, అయా ఇదిగో తండ్రి మేము మిగిలిపోకుండా, విడబడిన వారిగా మేము మిగిలిపోకుండా నాయన ఆ పరలోక రాజ్యమునకు వారసులగుటకు మమ్మను సిద్ధపరచమని అడుగుచున్నాను. ఈ లోకములో తప్పి తిరుగుతున్న వారిని నాయనా నీ పరలోక రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించి నాయనా ఎందరో నీ నామమును ఎరగకుండా నాయన ఈ లోకములో కలిసి అయా ఇదిగో తండ్రి వ్యర్థముగా తమ జీవితాలను గడుపుతూ ఉండగా నాయన అట్లాంటి వారితో మీరు మాట్లాడమని, అయా ఇదిగో రక్షింపబడిన వారు అనేక మందిని లేవనెత్తమని, నీ కోత విస్తారముగా ఉంది నాయన, పనివారు చాలా తక్కువగా అయిపోయారు తండ్రి. ఇదిగో నీ తోటలో పనిచేయుటకు పనివారిని లేపమని, ఇదిగో సంఘములో సహవాసంలో నమ్మకస్తులైన వారిని అయా ఇదిగో తండ్రి నీ తోటలో పనిచేయుటకు వారిని పురుకొల్పునట్లుగా అయా నీ అభిషక్తులను నాయన మీరు ప్రేరేపించండి నాయన. ఇదిగో స్వార్థపూరితముగానైనా ఆలోచన చేయకుండా అభిషక్తులైన వారు, దైవజనులైనటువంటి వారు, సంఘములో నమ్మకస్తులైన వారిని స్వార్థ పనికి వారిని లేపమని లేపినట్లుగా వారికి ఆలోచన పుట్టించమని అడుగుచున్నాను నాయన. నీ సువార్త పనిలో ఎవరో ఒకరు కాకుండా అనేక మందిగా నాయన నీ సువార్త పనిలో ఆ తోటలో పనిచేయుటకు అనేక మందిని నాయన తర్ఫీదివ్వడానికి ఆలోచన పుట్టించమని అడుగుచున్నాను. అలాంటి తర్ఫీదు కలిగి నీ సువార్త పనిలో నమ్మకముగా ఉన్న వారికి నీ దూతల కాపుదలను గ్రహించమని, మతోన్మాదుల చేతుల్లో వాడు పడకుండానైనా ఇదిగో నీ రాజ్య సువార్తను సకల లోకములకు ప్రకటించుటకు సహాయం దయచేయమని ఈ దినమున మీరు మాకు ఇచ్చినందుకే స్తోత్రాలు. ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి, మీ ఆత్మను మా యందు ఉంచి, మీ దూతల కాపుదలు అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ దీవించి మరొక నూతన దయాకిరీటం వారికి ఇచ్చినందుకే నీకు స్తుతులు చెల్లించు వారిగా వారిని మార్చమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.